నమస్తే, నేను మీ మధు నద్దునూరి. మహాత్మా జ్యోతిబా పూలే విదేశీ విద్యా నిధి పథకం కింద విదేశాలలో విద్యకు అర్హులైన బీసీ, ఈబీసీ అభ్యర్థుల నుంచి బీసీ సంక్షేమ శాఖ దరఖాస్తులను ఆహ్వానిస్తుంది.
అభ్యర్థులు ఏప్రిల్ 1 నుండి 30 వరకు ఈ పాస్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోగలరని బీసీ సంక్షేమ శాఖ కమిషనర్ బాల మాయాదేవి తెలిపారు. డిగ్రీలో 60% మార్కులతో పాటు ఈ ఏడాది జూలై 1 నాటికి 35 లోపు వయసున్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకునేందుకు అర్హులని మరియు కుటుంబ వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉండాలని సూచించారు. మరిన్ని వివరాల కోసం ఈ పాస్ వెబ్సైట్ను సందర్శించాలని కోరారు.
ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మరింత సమాచారం కోసం please do subscribe our channel.